ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు రోజురోజుకి దారుణంగా పెరిగిపోతున్నాయి. ఆడపిల్లలకి తమ ఇళ్లల్లో, బయట రోడ్ల మీద కూడా రక్షణ లేక వాళ్ళ మీద జరుగుతున్న అఘాయిత్యాలని మనం ఇప్పటికే చాలా చూసాం. అయితే ఇలాంటివన్నీ తప్పు అని చెప్పి సమాజం పట్ల, ఆడవాళ్ల పట్ల ఎలా ఉండాలో చెప్పే టీచర్లే తమ కామ కోరికలతో కూతురు వయసున్న అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నారు. రీసెంట్గా ఇలాంటి సంఘటనే ఉత్తరాఖండ్లో జరగ్గా కామంతో కళ్ళు మూసుకుపోయిన ఒక టీచర్ చేసిన పనికి దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే అసలు అక్కడేం జరిగింది, ఆ టీచర్ ఎవరు, అతను ఎంతమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉత్తరాఖండ్లోని బర్సీ గ్రాండ్ అనే ఊరిలో 45 ఏళ్ల పవర్ సింగ్ అనే వ్యక్తి లోకల్గా ఉన్న ఒక ప్రైవేట్ స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేస్తూ తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేవారు. ఇక పవర్ సింగ్ తను పనిచేస్తున్న స్కూల్లో సీనియర్ లెక్చరర్ కాగా అతను స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. దాంతో పవర్ సింగ్ పేరు చెప్తేనే స్టూడెంట్స్తో పాటు ఇటు స్టాఫ్ కూడా భయపడేవారు. అయితే బయట ప్రపంచానికి పవర్ సింగ్ వాళ్ళది చాలా హ్యాపీ ఫ్యామిలీలా కనిపించినా లోపల మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. పవర్ సింగ్ రాత్రి అయితే చాలు పిల్లల్ని త్వరగా పడుకోబెట్టేమని భార్యను బాగా ఇబ్బంది పెడతాడు. ఒకవేళ పిల్లలు పడుకోపోతే అతను కోపంతో వేరే గదిలోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుని పోర్న్ వీడియోస్ చూస్తూ కూర్చునేవాడు. దాంతో అతను ప్రతిరోజు కామ కోరికలతో రగిలిపోతూ అర్ధరాత్రి పిల్లలు పడుకోగానే భార్యను నిద్రలేపి ఆమెతో రొమాన్స్ స్టార్ట్ చేసేవాడు. ఇక అప్పుడు తను చూసిన వీడియోస్లో ఉన్నట్లే ఆమెతో చేయాలని పవర్ సింగ్ తన భార్యను తెగ ఇబ్బంది పెట్టేవాడు. అలా ప్రతిరోజు అతను తన భార్యను ఇబ్బంది పెడుతూ ఉండడంతో ఆమె ఇక భరించలేక భర్త ప్రవర్తనతో విసిగిపోయి పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. దాంతో పవర్ సింగ్ తన కామ కోరికల్ని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక సతమతమవుతూ ఉండగా అతని కన్ను స్కూల్కి వచ్చే అమ్మాయిల మీద పడింది. దాంతో పవర్ సింగ్ మార్క్ తక్కువగా వచ్చిన అమ్మాయిల్ని టార్గెట్ చేసి ఒక్కొక్క స్టూడెంట్ని తన క్యాబిన్కి పిలిపించుకొని తాకరాని చోటు తాకేవాడు. అలాగే ఈ విషయాన్ని బయట ఎవరికైనా చెబితే ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తానంటూ బెదిరించేవాడు. దాంతో ఆ అమ్మాయిలు పవర్ సింగ్ చేస్తున్న అరాచకాల్ని బయటకి చెప్పకుండా తమలో తామే బాధపడేవారు. ఇక ఒకరోజు స్కూల్ క్లోజ్ చేసే టైంలో ప్యూన్ అన్ని రూమ్స్ లాక్ చేశారో లేదో అని చూస్తూ ఉండగా పవర్ సింగ్ కూడా అక్కడే ఉన్నాడు. ఇక అప్పుడే అతనికి పాయల్, సిద్ధార్థ్ అని 9వ తరగతి చదువుతున్న ఇద్దరు స్టూడెంట్స్ క్లాస్ రూంలోనే రొమాన్స్ చేసుకుంటూ కనిపించారు. దాంతో పవర్ సింగ్ సడన్ గా క్లాస్ రూంలోకి ఎంటర్ అవ్వగా ఆయన్ని చూసిన ఆ ఇద్దరూ ఈ విషయాన్ని అతనెక్కడ తమ పేరెంట్స్కి చెప్తాడో అని భయంతో వణికిపోయారు. కానీ పవర్ సింగ్ మాత్రం ఆ ఇద్దరిని తన క్యాబిన్కి పిలిపించుకొని మీరెంతకాలం నుండి లవ్ చేసుకుంటున్నారని చాలా క్యాజువల్గా అడిగాడు. దాంతో సిద్ధార్థ్ మాట్లాడుతూ, మేమిద్దరం 3 నెలలుగా లవ్ చేసుకుంటున్నాం సార్. మేమిద్దరం కూడా హాస్టల్స్లోనే ఉండడం వల్ల మాకు ప్రైవేట్గా కలుసుకోవడానికి సరైన ప్లేస్ దొరకడం లేదు సార్. ఇక బయట ఏదైనా హోటల్కి వెళ్దామనుకుంటే అక్కడ ఐడి కార్డ్స్ అడుగుతున్నారు, అందుకే ఇలా క్లాస్ రూమ్లో అంటూ చెప్పాడు. దాంతో పవర్ సింగ్ చాలా కూల్గా, నేను మీ ప్రేమకు అడ్డు కాదు, మీరిద్దరూ ప్రైవేట్గా కలిసి ఎంజాయ్ చేయటానికి నాకు ప్లేస్ తెలుసు, కానీ అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఎక్కువగానే ఖర్చు అవుతుందని అన్నాడు. అయితే ఎప్పుడూ స్ట్రిక్ట్గా ఉండే పవర్ సింగ్ ఇలా మాట్లాడడం ఆ ఇద్దరికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక సిద్ధార్థ్ వాళ్ళది బాగా డబ్బున్న ఫ్యామిలీ కావడంతో అతని దగ్గర చాలా డబ్బుంది. దాంతో అతను ఖర్చు ఎంత ఎక్కువైనా పర్లేదు సార్, బట్ మాకు ప్రైవసీ ఇంపార్టెంట్ అని చెప్పాడు. దాంతో పవర్ సింగ్ తనకి తెలిసిన వాళ్ళది ఒక సింగిల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ ఉందని, దానికి ఒక్కరోజుకి 5,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పాడు. అప్పుడు సిద్ధార్థ్ 5,000 కదా, నాకు అది పెద్ద మ్యాటర్ కాదు, ఆ డబ్బు నేనిచ్చేస్తా, మాకు శనివారం రూమ్ అరేంజ్ చేయండి అని చెప్పాడు. ఇక చెప్పినట్లే శనివారం స్కూల్ పూర్తి కాగానే సిద్ధార్థ్ మరియు పాయల్లు పవర్ సింగ్ని కలిసి డబ్బులిచ్చారు. దాంతో పవర్ సింగ్ వాళ్ళిద్దరినీ తన ఆల్టో కారులో ఆ గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు. ఇక అక్కడికి వెళ్ళగానే వాళ్ళిద్దరికీ ఆ గది చూపించి, నేను రేపు ఉదయాన్నే వచ్చి మీ ఇద్దరినీ తీసుకెళ్తాను, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, గట్టి గట్టిగా అరవకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక పాయల్ సిద్ధార్థులు దొరక్క దొరక్క తమకి ప్రైవసీ దొరకడంతో ఇద్దరూ రెచ్చిపోయారు. దొరికిన ఛాన్స్ మిస్ చేయకూడదు అని ఇద్దరూ డిసైడ్ అయ్యి ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు తీస్తూ రాత్రంతా ఫుల్గా ఎంజాయ్ చేసి తెల్లవారుజామున పడుకున్నారు. అయితే వాళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే పవర్ సింగ్ ఆ రూమ్లో ఒక సీక్రెట్ కెమెరాను ఫిక్స్ చేశాడు. దాంతో ఆ ఇద్దరు రాత్రంతా ఎంజాయ్ చేయడం అతను తన మొబైల్లో చూసి అతను కూడా ఎంజాయ్ చేశాడు. ఇక ఆ ఉదయమే ఏం తెలియనట్లు గెస్ట్ హౌస్ వెళ్ళి పాయల్ సిద్ధార్థ్ని హాస్టల్ దగ్గర దించేశాడు. ఇక ఆ రోజు నుండి పవర్ సింగ్ ప్రతిరోజు ఆ వీడియోనే చూసేవాడు. ఇక ఆ టైంలోనే అతని కన్ను పాయల్ మీద పడి ఆ అమ్మాయిని ఎలాగైనా అనుభవించాలని డిసైడ్ అయ్యాడు. ఈ విషయం అంచనా వేయని సిద్ధార్థ్ అండ్ పాయలు పవర్ సింగ్ ని కలిసి మళ్లీ అతని గెస్ట్ హౌస్కి వెళ్ళి ఎంజాయ్ చేశారు. అలా 4-5 సార్లు జరగ్గా వాళ్ళిద్దరు రొమాన్స్ వీడియోల్ని చూస్తూ పవర్ సింగ్ ఇంకా తట్టుకోలేక పాయల్ కోసం ఒక ప్లాన్ వేశాడు. అదేంటంటే ఒకరోజు స్కూల్ అయిపోగానే పవర్ సింగ్ పాయల్ని తన క్యాబిన్లోకి పిలిపించుకున్నాడు. ఆమె రాగానే సిద్ధార్థ్ గెస్ట్ హౌస్ దగ్గరే ఉన్నాడు, నిన్ను అక్కడికి తీసుకురమ్మన్నాడని చెప్పాడు. దాంతో ఆ మాటలు గుడ్డిగా నమ్మిన పాయల్ పవర్ సింగ్తో కలిసి అతని కారులో గెస్ట్ హౌస్కి వెళ్ళింది. అలా ఆమె ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళగానే పవర్ సింగ్ తన ప్లాన్ ప్రకారం ఆమె వెనకే వచ్చి డోర్ లాక్ చేసి తనతో తెచ్చుకున్న మత్తుమందుని పాయల్పై స్ప్రే చేశాడు. దాంతో స్పృహ కోల్పోయిన పాయల్ని ఒక మంచానికి కట్టేసి ఆమె అరవకుండా నోటికి ప్లాస్టరేసి ఒక మృగంలాగా తన కోరికలన్నీ తీర్చుకోవడం మొదలుపెట్టాడు. ఇక తన భార్య కూడా ఇంట్లో లేకపోవడంతో ఆమెని అంతే తన దగ్గరే ఉంచుకున్నాడు. ఇదిలా ఉంటే పాయల్ 3 రోజుల నుండి స్కూల్కి రాక హాస్టల్లోనూ లేకపోవడంతో స్కూల్ వాళ్ళు ఆమె పేరెంట్స్కి ఫోన్ చేయగా పాయల్ అక్కడ కూడా లేదని తెలిసి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పవర్ సింగ్ వెంటనే సిద్ధార్థ్ని పిలిపించి తన గెస్ట్ హౌస్కి వచ్చిన విషయం పోలీసులకి చెప్పొద్దని బెదిరించాడు. దాంతో పోలీసులు సిద్ధార్థ్ని పిలిచినప్పుడు ఆ విషయం ఏం చెప్పకుండా నేను పాయల్ లవర్స్ అన్న మాట నిజమే, కానీ 3 రోజులుగా పాయల్ ఎక్కడికెళ్ళిందో నాకు తెలియదని చెప్పాడు. దాంతో పోలీసులు ఒకవైపు ఏదైనా క్లూ దొరుకుతుందేమో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా మరోవైపు 4-5 రోజులుగా ఎలాంటి ఫుడ్ పెట్టకుండా పవర్ సింగ్ పాయల్పై తన కోరికల్ని తీర్చుకోవడం వల్ల ఆమె చనిపోయింది. దాంతో పవర్ సింగ్ చాలా కంగారు పడి పాయల్ డెడ్ బాడీని ఊరికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ డ్రైనేజ్లో పడేశాడు.
ఇక ఇది జరిగిన మరుసటి రోజే పవర్ సింగ్ భార్య ఇంటికి వచ్చేసింది. పాయలు కనబడక 15 రోజులు దాటిపోవడంతో ఆమె ఎవరితోనూ లేచిపోయిందని అందరూ అనుకున్నారు. ఇక కొన్ని రోజుల తర్వాత ఎప్పట్లాగానే స్కూల్ క్లోజ్ చేసే టైంలో రూమ్స్ చెక్ చేస్తున్న పవర్ సింగ్కి దగ్గరలో ఉన్న ఒక బాత్రూంలో సౌండ్స్ వినిపించగా అటుగా వెళ్ళాడు. అక్కడ వరుణ్, ప్రియా అనే ఇద్దరు స్టూడెంట్స్ అతనికి ముద్దు పెట్టుకుంటూ కనిపించారు. దాంతో పవర్ సింగ్ సీరియస్ అయిపోయి చదువుకోవడానికి వచ్చారా లేక ఇలాంటి పనులు చేయడానికి స్కూల్కి వచ్చారా అంటూ ఇద్దరిపై గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇక అప్పుడు తాము 1 ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నామని బయట అందరూ చూస్తారని ఇక్కడ ఇలా అని చెప్పారు. దాంతో వాళ్ళ పరిస్థితిని అడ్వాంటేజ్గా తీసుకోవాలని పవర్ సింగ్ మళ్ళీ ప్లాన్ వేసి, మీకు ప్రైవసీ కావాలంటే నాకు ఒక గెస్ట్ హౌస్ ఉంది, నాకు కొంత డబ్బిస్తే చాలు, నేనే అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్లి సేఫ్గా మళ్ళీ మీ ఇళ్ల దగ్గర దించేస్తానని చెప్పాడు. దాంతో వాళ్ళిద్దరు అందుకు ఒప్పుకొని తమ దగ్గరున్న డబ్బులు అతనికి ఇచ్చారు. అయితే వరుణ్ ఇంట్లో పేరెంట్స్ 2 రోజుల పాటు బయటికి పంపించారని, స్కూల్ మొత్తం ఎక్స్కర్షన్కి వెళ్తుందని అబద్ధం చెప్పాడు. అలాగే ఆ విషయాన్ని తన పేరెంట్స్కి పవర్ సింగ్తో ఫోన్ చేసి కూడా చెప్పించాడు. ఇక ప్రియా కూడా ఇలాగే చేయగా ఇద్దరూ హ్యాపీగా పవర్ సింగ్ కారులో గెస్ట్ హౌస్కి వచ్చారు. ఆ తర్వాత వరుణ్ ప్రియలు రూమ్లో ఎంజాయ్ చేస్తూ ఉండగా అదంతా బయట తన కారులో కూర్చొని పవర్ సింగ్ తన ఫోన్లో లైవ్ చూస్తున్నాడు. అలా చూస్తూ కాసేపటి తర్వాత పవర్ సింగ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేక ప్రియా వరుణ్లు ఉన్న రూమ్ తలుపును కొట్టాడు. ఇక వరుణ్ డోర్ ఓపెన్ చేయగా పవర్ సింగ్ కోపంగా, నీ పని అయిపోయింది కదా, నువ్వు బయటికి వెళ్ళు అని ప్రియా దగ్గరికి వెళ్ళబోయాడు. అప్పుడు వరుణ్ అతను అడ్డుకోగా వరుణ్ణి పవర్ సింగ్ తో తోసేయడంతో అతను గోడను గట్టిగా కొట్టుకొని స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత ప్రియా భయంతో కేకలేస్తూ ఉండడంతో ఆమెను కూడా కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి ప్రియాతో పవర్ సింగ్ తన కోరికలను తీర్చుకోవడం స్టార్ట్ చేశాడు. ఇక ఆ తర్వాత పవర్ సింగ్ వరుణ్ణి లేపేందుకు ట్రై చేయగా అతను అప్పటికే చనిపోయి ఉండడంతో ప్రియని బెడ్కి కట్టేసి వరుణ్ డెడ్ బాడీని కూడా పాయల్ బాడీని పడేసినట్టే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్రైనేజ్లో పడేశాడు. ఇక వరుణ్ 2 రోజులైనా ఇంటికి రాకపోవడంతో అతని పేరెంట్స్ స్కూల్కి రాగా స్కూల్లో ఎటువంటి ఎక్స్కర్షన్ జరగలేదని వాళ్ళకు తెలిసింది. దాంతో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా వాళ్లతో పవర్ సింగ్ మాట్లాడుతూ వరుణ్ పేరెంట్స్కి తను కాల్ చేయలేదని, ఎవరితోనో తనలా మాట్లాడించి ఉండొచ్చని చెప్పాడు. ఇక ఆ తర్వాత స్కూల్ అవ్వగానే పవర్ సింగ్ గెస్ట్ హౌస్కి వెళ్లి ప్రియాతో తన కోరికలు తీర్చుకునేవాడు. ఆ టైంలోనే డ్రైనేజ్లో కుళ్ళిపోయిన 2 బాడీస్ కనిపించాయి. ఇక పోలీసులు వాటికి పోస్ట్ మార్టం జరిపించగా అవి పాయల్ మరియు వరుణ్ బాడీస్ అని తెలిసింది. ఇక పాయల్ చనిపోయిందనే విషయం ఆమె బాయ్ ఫ్రెండ్ సిద్ధార్థ్కి తెలియగానే తను పాయల్ రిపీటెడ్గా పవర్ సింగ్ గెస్ట్ హౌస్కి వెళ్లే వాళ్ళమని పోలీసులకి చెప్పేశాడు. అలాగే ఈ విషయం ఎక్కడా చెప్పొద్దని పవర్ సింగ్ బెదిరించాడని కూడా చెప్పాడు. దాంతో వెంటనే పోలీసులు అతను చెప్పిన గెస్ట్ హౌస్కి వెళ్లి చూడగా అక్కడ ప్రియా దారుణమైన స్థితిలో వాళ్ళకి కనిపించింది. ఇక వెంటనే పోలీసులు పవర్ సింగ్ని అరెస్ట్ చేయగా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో పవర్ సింగ్ తను చేసిందంతా ఒప్పుకున్నాడు. నలుగురు విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడమే కాకుండా ఇద్దరి ప్రాణాల్ని తీసిన పవర్ సింగ్కి కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించగా అతను ఇప్పటికీ ఆ జైల్లోనే ఉన్నాడు. సో చూశారు కదా ఫ్రెండ్స్, టీచర్ల ముసుగులో అమాయకపు పిల్లల జీవితాల్ని నాశనం చేసిన ఇలాంటి వాళ్ళకి కోర్టు విధించిన శిక్ష సరిపోతుందా? సరిపోతుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.